వచ్చిందండి. అందరికి కూడా వాటర్ అందింది. కైకోలు ఛానల్ కైకోలు గ్రామంలో పర్టికులర్గా ఒక బిట్టు ఒక ఆయన అది కావాలని ఒక మూడు రోజులు ఎండబెట్టేసి పగులు వచ్చే వరకు ఎండబెట్టాడండి. ఎండబెట్టిన తర్వాత అతను వీడియో తీసుకుని సర్క్యులేట్ చేశాడండి మార్నింగ్. తర్వాత మూడున్నరకి నాలుగు గంటలకి మన ఎక్స్ఎమ్మెల్యే గారు వచ్చి మోటార్ సైకిల్ మీద తిరిగారండి అందరూ. కాకపోతే ఆ బిట్టు తప్ప మిగతా చుట్టుపక్కలంతా కూడా వాటర్ ఉంది. ఆ బిట్టు ఒకటి కావాలని అలాగా ఎండబెట్టుకుని అలాగా గవర్నమెంట్ని కానీ డిపార్ట్మెంట్ని కానీ బంద్ చేయడానికి చట్టం తెప్పించడానికి అది ట్రై చేశారండి. అది చివరి వరకు సర్క్యులేట్ చేశారు. అలా కలెక్టర్ గారు కూడా వెళ్ళిందండి. అక్కడి నుంచి కూడా నాకు ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారికి రిపోర్ట్ అంటే రాసి ఇచ్చానండి. యాక్చువల్గా నా ఫోటోలు అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయండి. ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది లేదండి. టైలాండ్ కూడా ఈరోజు కూడా టైలాండ్ కూడా చక్కగా వాటర్ వెళ్తుందండి. యాక్చువల్గా ఆ బిట్టు కైకోలు ఊళ్ళో ఉందండి, అది ఊళ్ళు చేర్చుకుని ఉంది. అక్కడ వాటర్ రాకపోతే అసలు ఆ ఊళ్ళో చివరి వరకు ఎక్కడ కూడా వాటర్ వెళ్దు. అది కూడా లో లైన్, అక్కడ అక్కడ కూడా ఆ బిట్టు కూడా లో లైన్లో పక్కనే పంట పొలం పంట బోరు ఉందండి. కానీ ఈ విధంగా చేయడం వల్ల మాకు డిపార్ట్మెంట్ నాకు పైనుంచి కూడా నాకు మెమో వచ్చిందండి. మెమో కూడా రిపోర్ట్ ఇచ్చాను, నాకు మెమో వచ్చింది. అది అది తెలియజేస్తున్నాడు. అదే ఈ విధంగా బదనాం చేయడం డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ ఈ విధంగా చెడ్డ పేరు తీసుకురావడం చేయడం చాలా అది ఖండిస్తున్నాం సార్.
ఇప్పుడు దాంట్లో జరిగింది ఏంటంటే, వీడ్ రిమూవల్ చేసేటప్పుడు ఆ కాలువ చేయడం జరగాలి, కొంచెం లేట్గా మిగిలిన చోట్ల పనిచేస్తూ అది కొంత డిలే అయ్యింది. ముందు రోజు అక్కడ సుబ్రతాల తొలివెడుగులో నాయకులందరూ వెళ్ళడం, అక్కడ వీడ్ రిమూవల్ ఇంకా జరగలేదనేది రైతులను కూడా దృష్టికి తీసుకురావడం, మరుసటి రోజున డీసీ చైర్మన్ గారు అక్కడ వీడ్ రిమూవల్ కోసం ఏర్పాట్లు చేసి వీడ్ రిమూవల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏదైతే ఏ గారు చెప్పిన పొలం ఉందో ఆ కౌలు రైతు కలుపు మందు కొట్టడం కోసం ట్రై చేశాడు. దాన్ని కలుపు మందు కొట్టడం కోసం ట్రై చేస్తే ఆ ఓనర్ని ప్రతిపక్ష నాయకులు ఇన్ఫ్లుయెన్స్ చేసి దాన్ని ఇంకొక రెండు రోజులు ఎక్స్టెండ్ చేయించారు. రైతు ఎప్పుడైతే నువ్వు పెట్టకు, నీరు పెట్టకు, నీరు పెట్టక కౌలు రైతుని అడగడం, కౌలు రైతు విషయం తెలియక రెండు రోజులు డిలే చేయడం, ఆ తర్వాత వచ్చి దానిపైన ఒక స్కూటీ స్కిట్ తయారు చేయడం, మరుసటి రోజున విషయం ఏం జరిగిందా అని చూస్తే చైర్మన్ గారు అక్కడికి వెళ్ళడం, చైర్మన్ గారు వెళ్ళిన తర్వాత నీరు పెడితే అక్కడ హ్యాపీగా ఏ ఇబ్బంది లేకుండా ఉండడం, మరుసటి రోజు నేను వెళ్ళడం, ఆ కౌలు రైతుతో నేను నేరుగా మాట్లాడితే ఆ కౌలు రైతు చెప్పిన విషయం ఇది. ఇటువంటి ఒక స్క్రిప్ట్ తయారు చేయాలని ఈ మధ్యకాలంలో మూడు నాలుగు తయారు చేసి మూడు నాలుగింటిలో కూడా అపవాదాలు మూడగట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా పెద్దాడ పెద్దాడ కాదు దోమాడలో ఏదైతే ఎంక్రోచ్మెంట్స్ రిమూవల్ విషయంలో పాపం అది మరీ టూ మచ్ పద్నాలుగు రోజుల పాటు చాలా ఇబ్బంది పడ్డారు. దానికేమో డబ్బు కూడా ఖర్చు పెట్టుకున్నారు పాపం. రోజుకు పదివేలు పదివేలు భోజనాలు తీసి తీసి ఇప్పుడు జీవితంలో లేని కార్యక్రమం చేసి అటు ఆర్థికంగా నష్టపోయారు, పరువు నష్టపోయారు. ఇటీవల కాలంలో అనపర్తిలో ఒక చిన్న తగాదా జరిగింది. తగాదా ఇన్ the sense, ఒక వ్యక్తి ఒక టూ వీలర్ పైన ఒక ఇద్దరు వ్యక్తులు అతివేగంగా వెళ్ళడం వల్ల ఒక వ్యక్తి ప్రమాదానికి గురై చనిపోయాడు. న్యాచురల్గా అలాంటివి జరిగినప్పుడు వాళ్ళు ఏదో కాంపన్సేషన్ డిమాండ్ చేయడం అనేది సర్వసాధారణంగా జరిగే విషయం. ఎవరున్నా ఏ నాయకులైనా ఇలా గ్రామస్తులకు సంబంధించి ఎవరున్నా పెద్దలైనా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎవరైతే బైక్ డ్రైవ్ చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు పక్క నియోజకవర్గం చెందిన వాళ్ళు, వాళ్ళు వచ్చి మాట్లాడుకుంటున్న సందర్భంలో వాళ్ళ వాళ్ళ మధ్యన కొంత తగాదా రావడం, అది కొద్దిగా పెద్దగా జరిగి ఒకరినొకరు కొట్టుకోవడం జరిగింది. కానీ జరిగిన దెబ్బలు చాలా చిన్న గాయాలు, స్వల్ప గాయాలు. దాన్ని పెద్ద సీన్ క్రియేట్ చేసి వాళ్ళని ఏరియా హాస్పిటల్లో అడ్మిట్ చేసి, మరి నాకు అది చూసిన తర్వాత అనుమానం వచ్చింది, హాస్పిటల్ వాళ్ళేమో చాలా స్వల్ప గాయాలు, వాళ్ళ అడ్మిషన్ అవసరం లేదని చెప్పారు. ఇలా వాళ్ళు అడ్మిట్ చేసి మనకి అలీబాబా అరడజన్ దొంగలాగా ఒక అరడజన్ దొంగలు ఏమో ఏ సమయంలో కాల్ చేస్తే ఖాళీగా ఉన్నారు కాబట్టి గౌరవ పరిగెత్తు రావడం, ప్రెస్ మీట్లు పెట్టడం పరిపాటిగా మారింది. వాళ్ళు ఆరుగురు అంటే నాన్ మెడికల్, వాళ్ళకి గాయాలు ఎలాంటివో ఏమో తెలియదు, వాళ్ళు ఏం చెప్తారు మాట్లాడతారు. ఇక్కడ ఉన్న వ్యక్తి మాత్రం post graduate in medicine plus ఒక thirty thirty five years experience ఉంది. అంటే ఆ గాయాలు ఏంటో తెలియని పరిస్థితుల్లో ఈయన ఉన్నాడు అంటే ఆ సర్టిఫికెట్ సస్పెండ్ చేయాలా, ఈ ప్రాక్టీస్ సస్పెండ్ చేయాలా, ఈ ఇంటెన్షన్ సస్పెండ్ చేయాలా, ఎవరికి అర్థం కాని పరిస్థితి వచ్చింది. తీరా వాళ్ళు డిశ్చార్జ్ రాసేసారు. మూడు రోజులు వరుసగా డిశ్చార్జ్ చేయడం అంటే మేము డిశ్చార్జ్ అవ్వం డిశ్చార్జ్ అవ్వమని మూడో రోజు అర అరడజన్ దొంగలు వచ్చిన తర్వాత ఈ అరడజన్ దొంగలు ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత అరగంట తర్వాత హ్యాపీగా వెళ్ళిపోయారు. తర్వాత ఇదంతా బయటకు వచ్చిన తర్వాత అక్కడ కూడా పరువు ప్రతిష్టలు పోగొట్టుకోవడం జరిగింది. ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. పాపం మిగిలిన నాయకులు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, ఇటువంటి నాయకులు మేము ముందు పెట్టుకెళ్తే మా పరిస్థితి ఏంటో భవిష్యత్తులో అని. అక్కడ మామిడికాయలు తొక్కిస్తాడు, బంగారుపాళ్యంలో మామిడికాయలు తొక్కించాడు, సత్తెనపల్లిలో మిరపకాయలు తొక్కించాడు. సాధారణంగా మన భారతీయ సంస్కృతిలో ఉన్న పెద్ద విషయం ఏంటంటే, అసలైన విషయం, ఆహార పదార్థాలని కాళ్ళతో తొక్కకూడదంట. మన ఆహార పదార్థాలు వేస్ట్ చేయకూడదంట. అటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితిలో ఇవాళ అక్కడ ఆయనేమో బంగారుపాళ్యంలో మామిడికాయలు తొక్కించాడు, మిరపకాయలు తొక్కాడు, రకరకాలుగా చేస్తే ఇక్కడ చక్కగా ఉన్న పొలంలో స్కూటీ నడిపి వరి వీటిపైన స్కూటీలు నడపడం అంటే అది ఏ సంకేతం అర్థమవుతుందో అర్థమవుతా ఉంది. మన భారతదేశంలో ఉన్నాం, మనకు ఒక ప్రాచీనమైన సంస్కృతి ఉంది. ఈ సంస్కృతిలో కొన్ని విధానాలు చెప్పారు మనకి. మనం తినే ఆహారాన్ని మనం గౌరవించాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారు మనకు. అన్నం అంటే రైస్ అని కాదు, తినే ఆహార పదార్థం ఏదైనా అన్నమే. అటువంటి సంస్కృతికి వాళ్ళు ఇక్కడ తెరదీస్తా ఉన్నారు. మరి పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటంటే, పోయిన ప్రభుత్వంలో ప్రతిపక్షం వాళ్ళు గ్రీవెన్స్ చెప్పినా దాన్ని ఇగ్నోర్ చేసేవారు. కానీ ఈ ప్రభుత్వం అలా కాదు, ఎవరు గ్రీవెన్స్ చెప్పినా దాంట్లో వాస్తవం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఏ గారికి పూర్తిగా తెలియదు కలెక్టర్ గారు అని అన్నారు. చీఫ్ మినిస్టర్ పేషియల్ సోషల్ మీడియాలో ఒక పోస్టింగ్ పెట్టారు. సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే సోషల్ మీడియాలో పోస్టింగ్ చూసి సీఎంఓ నుంచి వెరిఫికేషన్ అసలు ఏం జరిగింది అక్కడ, మనం సక్రమంగా నీరు అందిస్తా ఉన్నాం, సక్రమంగా నీరు అందిస్తున్నప్పుడు కొంత ప్రాంతానికి నీరు అందలేదనేది కంప్లైంట్స్ ఎలాగ వస్తున్నాయి, దాన్ని వెరిఫై చేయమని ముందు ఈశ్వరరావు కలెక్టర్ గారికి ఫోన్ చేశారు. ఈశ్వరరావు అనగానే పెదపూడి కాకినాడ జిల్లాని కాకుండా వాడికి ఆవిడకి ఫోన్ చేస్తే ఆవిడ నాకు ఫోన్ చేశారు, ఇట్లాంటి ఏదో సమస్య ఉందని. నేను ఆవిడ విషయం ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆవిడ రిప్లై ఇచ్చారు. ఈ కాకినాడ జిల్లా అంటే మళ్ళీ కాకినాడ కలెక్టర్ గారిని అడిగారు. అప్పుడు ఏఈ గారు అక్కడ స్పాట్లోకి వెళ్ళి, ఏఈ గారు తహసీల్దార్ గారు స్పాట్లోకి వెళ్ళి అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసి పంపించారు. అంటే కూటమి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తా ఉందో అర్థం చేసుకోమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇంతకు ముందు ప్రభుత్వం లాగా ప్రతిపక్షం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, లేదా ప్రతిపక్షం వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు, దీన్ని పక్కన పెట్టండి అనేది కాదు. ప్రజలకు ఎక్కడైనా సమస్య వస్తే ఆ సమస్యని ఎవరు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినా ప్రభుత్వం పరిష్కారం చేయాలని ఒక చిత్తశుద్ధితో వాళ్ళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉందనేది ప్రతి ఒక్కరు గమనించమని నేను తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాలు అంటే గ్రామంలో సిమెంట్ రోడ్ వేయడం లేకపోతే లింక్ రోడ్ వేయడంతోనే కాదు, ప్రజల అవసరాలు గుర్తించాలి, ప్రజల అవసరాలు తీర్చాలనే ఆలోచనతో ముందుకు వేళ ప్రభుత్వం వెళ్తా ఉంది. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు తహసీల్దార్ గారు కొన్ని విషయాలు చెప్పారు, గత ప్రభుత్వ హయాంలో ఒక దుర్మార్గమైన చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. మరోపక్క ఇందాక ఎంఈఓ గారు మాట్లాడుకున్నప్పుడు మనం బెల్ట్ల మీద స్కూల్కు బ్యాగుల పైన, వీటిపైన, యూనిఫార్మ్స్ పైన, బుక్స్ పైన ఫోటోలు వేసుకున్నా అన్నారు. విద్యార్థులనే కాకుండా రైతులను కూడా వదిలిపెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు. సర్వే రాళ్ళ పేరు చెప్పి పబ్లిసిటీ కోసం దాదాపు ఆరేడు వందల కోట్లు ఖర్చు పెట్టి సర్వే రాళ్ళ పైన బొమ్మలు వేసుకొని ఆ సర్వే పేరుతో భయానక వాతావరణం సృష్టించారు. ఆ భయానక వాతావరణం ఎంత తీవ్రంగా వెళ్ళింది అంటే ఇవాళ ఎవరి భూమి వారికి ఉందా లేదా తెలియని పరిస్థితి వచ్చింది. ఇవాళ దానికోసం మనం మరలా తిరిగి రీసర్వే కండక్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి గతంలో పట్టాదారు పాస్ పుస్తకం అంటే ఎప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇది భారత ప్రభుత్వం ఒక మోడల్. ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా ప్రభుత్వ ఎంబలంతో మాత్రమే పట్టాదారు పాస్ పుస్తకం ఉంటుంది. కానీ గత ప్రభుత్వంలో ఒక బొమ్మ వేసి పబ్లిసిటీ, దీనికి కూడా పబ్లిసిటీ పెంచుతాం వేసి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు. అది యాక్చువల్గా వ్యాలిడ్ కాదు, లీగల్ డాక్యుమెంట్ కాదు. అది ఎక్కడ కోర్టులకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అది లీగల్ డాక్యుమెంట్ కాదు, అది చెల్లదు. దానికోసం వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇవాళ దాన్ని మళ్ళా సరి చేయడానికి వందలాది కోట్లు అవుతున్న పరిస్థితి. ఇవాళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. సచివాలయాలకు రంగులు వేశారు, కోర్టు తీసేయమంది, మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి రంగులు వేశారు, మళ్ళీ మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి తెల్ల రంగు వేశారు. అదేవిధంగా రేషన్ మొబైల్ వ్యాన్స్ అది అదే పరిస్థితి. ఇలా వందల కోట్లు వేల కోట్లు పబ్లిసిటీ పెంచ కోసం తగలబెట్టిన పరిస్థితుల్లో ఇవాళ అన్నింటినీ సరిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మొట్టమొదటిసారిగా రద్దు చేయడం జరిగింది. ఫస్ట్ సీఎం గారు రెండో సంతకం దానిపైన పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఈ సర్వే మళ్ళీ కండక్ట్ చేయడం అయినప్పటికీ అనేక తప్పులు దొరుకుతూ ఉన్నాయి. ఏదైతే రెవెన్యూ చట్టంలో ఉన్న కొన్ని ఇబ్బందుల ఆధారంగా కొంతవరకు సరిచేయగలిగారు, కానీ సరిచేయడానికి వీలుగాని పరిస్థితుల్లో మొన్న జరిగిన బడ్జెట్ సెషన్లో కూడా ఎమ్మెల్యేలందరూ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ విషయాన్ని తీసుకురావడం జరిగింది. ఏదైతే అవతల వ్యక్తి కన్సెంట్ ఇవ్వకపోతే దాన్ని మార్పు చేయడం వీలు కాదు, ఆ నిబంధనను మార్చాలని అందరూ కోరడం, దానిపైన ఇప్పుడు రా ఆగస్టులో జరిగే సమావేశాల్లో ఒక చట్టం తీసుకొచ్చి దాన్ని కూడా మార్పు చేసి ఇవాళ రైతాంగానికి ఉపశమనం కలిగించే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతా ఉంది. ఇవన్నీ దీన్నే సుపరిపాలన అంటారు. ఒక భయానక వాతావరణం నుంచి, ఒక అభద్రతా భావం నుంచి సాధారణ ప్రజానీకానికి ఒక భద్రత కల్పించాలి, ఒక రక్షణ కల్పించాలి. ప్రభుత్వం అంటే ఏదో పెన్షన్లు ఇచ్చింది, అమ్మఒడి ఇచ్చింది, బాబుకు గుడ్డు ఇచ్చారు, ఇవి కాదు.
సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ప్లస్ ప్రజలకు ఏదైతే అవసరమైన చట్టాలను పటిష్టంగా అమలు చేయడమే కాకుండా ప్రజల అవసరాలను తీర్చే విధంగా ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ చేయాలి. ఆ అడ్మినిస్ట్రేషన్ గత ఐదు సంవత్సరాలుగా కేసులు పెట్టడం కోసం, అరాచకాలు సృష్టించడం కోసం, అభివృద్ధి నిరోధక విధంగా చేయాలి, వాటిపైన మాత్రమే కాన్సన్ట్రేట్ చేశారు. ఇవాళ ఆ విధానం లేదు. ఆ విధానం లేకుండా ఇవాళ ప్రజలకు అన్ని విధాలుగా సౌకర్యవంతంగా ఉండేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే పట్టాల విషయంలో ఎంపీటీసీ గారు కొన్ని అనుమానాలు లేవనెత్తడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూసేకరణ అంతా కాసుల వేట. పూర్తిగా ఎకరానికి ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, పది వరకు తీసుకుని అత్యధికంగా చూపించే ఉదాహరణకి ఇక్కడ అచ్యుతాపురత్రయం, అచ్యుతాపురత్రయంలో ఒక రూపాయి విలువ చేయని భూమిని అరవై లక్షలకు పద్దెనిమిది ఎకరాల భూమిని అరవై లక్షలకు కొనడం జరిగింది. దాంట్లో మళ్ళా సగం కాకినాడ టౌన్ వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ లబ్ధిదారులు ఉండగా కాకినాడ టౌన్ వాళ్ళు అంటే అల్లరి ఉండదు, ఏ డబ్బు తీసుకున్నా ఏం చేసినా ఉండదు కాబట్టి కాకినాడ టౌన్ వాళ్ళకి అమ్ముకున్నారు. అంటే ఇక్కడ ఆనాటి ప్రజాప్రతినిధి చేతకాంతనమా లేకపోతే అది కూడా కాసుల వేట అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లక్షలకు కొనుగోలు చేశారు. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, తొందరలో వాస్తవాలు కూడా బయటకు వస్తాయి. అలా మొత్తం ప్రతి చోట ఉదాహరణకి వడిసిలేరులో అసలు ప్రజలకి ఎంత అసౌకర్యం అంటే దాదాపు ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి, ఎక్కడా అప్రోచ్ లేదు, ఎక్కడా ఏ విధంగా వెళ్ళడానికి దారి లేదు. అటువంటిది ఐదు కిలోమీటర్ల దూరంలో సైడ్ తీసుకున్నారు. మరో పక్క గ్రామానికి రెండో పక్కన ఇంకో నాలుగు కిలోమీటర్ల దూరంలో పొలాల మధ్యన తీసుకున్నారు. అదేవిధంగా దొంతమూరులో అది ఎక్కడ ఇప్పటి వరకు ఒక లబ్ధిదారు కూడా అక్కడికి వెళ్ళి ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఇవన్నీ ఎక్కడ లాభసాటిగా ఉందో భూసేకరణ, ఒక రైతు నాలుగు లక్షలు ఇస్తానంటే ఇంకో రైతు ఎనిమిది లక్షలు ఇస్తానంటే ఎనిమిది లక్షల వైపు మొగ్గు చూపించారు. ఇది ప్రజలకు సౌకర్యవంతమా కాదా అనే విషయాన్ని పక్కన పెట్టారు. ఇవాళ మూడు సెంట్లు ఇవ్వాలి గ్రామీణ ప్రాంతాల్లో, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా సర్వే నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తహసీల్దార్ గారు చెప్పినట్టుగా ఈ క్రాస్ బిడ్స్ అమ్మకాలు జరిగాయి. అదేవిధంగా ఉదాహరణకి పెదపూడిలో కానీ గొల్లలమావిడలో కానీ పక్క చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ పట్టాలు తిరిగి అక్కడ ట్రాన్స్ఫర్ చేశారు. ఒక్కొక్కరి దగ్గర పెద్ద ఎత్తున లక్షలాది రూపాయలు వసూలు చేశారు. ఆ పరిస్థితులు కూడా చూసాం. ఇవన్నిటిపైన సమగ్రమైన విచారణ జరుగుతుంది. ఒకరోజు అటు ఇటు కావచ్చు, మొన్నటి వరకు బెక్కువల్ తహసీల్దార్ గారుగా గత ప్రభుత్వ హయాంలో చేసిన ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన పాపం డిప్యూటీ కలెక్టర్ ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చిన తర్వాత గోకవరంలో ఒక ఇష్యూలో ఇరుక్కున్నారు, ఇప్పుడు బెక్కువల్ విషయంలో కూడా ఇరుక్కున్నారు. దాని మీద క్రమశిక్షణా చర్యలు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఆనాడు తహసీల్దారులు లేరు, ఎంపీడీఓలు లేరు, అన్నీ స్థానిక నాయకత్వమే. ఒక్క మోరేసి వాళ్ళ సంతకం పెట్టడం తప్పించి మిగిలిందంతా వీళ్ళ కనుసన్నల్లో నడిపించేశారు. కానీ ఇవాళ ఫలితం అనుభవించాల్సింది మాత్రం అధికారులు ఎవరైతే సంతకాలు పెట్టారో వాళ్ళు అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళ ఫలితం వాళ్ళు కూడా అనుభవించారనుకోండి, అందువల్ల కదా పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. వన్ సెవెంటీ ఫైవ్ నుంచి పదకొండు సీట్లకు పరిమితం, అదే ఫలితం. ఈవేళ ఆ విధంగా కాదు. ఇవాళ సంక్షేమ కార్యక్రమాల అమలుకి మొన్నటి వరకు రకరకాల మాటలు మాట్లాడారు. ఇవాళ తల్లికి వందనం అయింది. అన్నదాత సుఖీభవ రేపు ఆగస్టు పదిహేను నుంచి మొదలవుతుంది. అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని గతంలో రైతు భరోసా అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తా ఉంటే వీళ్ళు ఏడు వేలు ఇచ్చి పదమూడు వేలు ఇచ్చారు. వీళ్ళు సొంతంగా పదిహేను వేలు ఇస్తారని ఆ రోజు ప్రకటన చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంతో కలుపుకొని ఇచ్చామన్నారు. ఇవాళ మనం స్పష్టంగా చెప్తా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే అదనంగా పద్నాలుగు వేసి ఇరవై వేలు ఇస్తాం, మూడు విడతల్లో ఇస్తాం అనేది స్పష్టంగా చెప్తున్నాం, స్పష్టంగా అమలు చేయబోతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు దఫాల్లో వేస్తే ఆ మూడు దఫాల్లోని పద్నాలుగు వేలు కూడా ఈక్వల్గా వేసి వాళ్ళకి రైతులకు ఇచ్చే కార్యక్రమం చేపడతా ఉన్నారు. అంటే రైతు సంక్షేమం అంటే ఒక రైతు భరోసా వేయడం, అన్నదాత సుఖీభవ వేయడం కాదు. రైతులకు సకాలంలో ఎరువు ఎరువులు పురుగు మందులు అందాలి, సకాలంలో సాగునీరు అందాలి, మురుగునీరు పోవడానికి వెసులుబాటు కల్పించాలి. ఈ విధంగా అన్ని విధాలుగా ఇవాళ ప్రకృతి సహకరించినా సహకరించకపోయినా రైతాంగానికి అన్ని విధాలుగా ప్రభుత్వం బాసటగా నిలవాలి. అటువంటి బాసట గతంలో ఎక్కడుంది? ఇవాళ స్కిట్లు తయారు చేసుకోవడానికి మాత్రం రైతులను ఉపయోగించుకునే పరిస్థితి వస్తూ ఉంది. ఈ విధానం కాదు, ఒక పారదర్శక విధానంలో సుపరిపాలన అందించడం కోసం ఇవాళ ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ పెదపూడి మండలాన్ని అన్ని విధాలుగా ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి చేశాం. ఇవాళ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో పయనింపజేస్తూ సగర్వంగా సంవత్సరంలో చేసిన కార్యక్రమాల్ని ఒక కరపత్రంలో రూపొందించి మనం బహిరంగపరచడం ద్వారా పారదర్శకంగా ఇంత అభివృద్ధి చేశాం, ఇంత సంక్షేమం చేశాం, మీ గ్రామంలో ఇంత అభివృద్ధి చేశాం, ఇంత సంక్షేమం చేశామని చెప్పగలుగుతా ఉన్నాం. అదేవిధంగా పదకొండు సంవత్సరాల పరిపాలనలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి కేంద్రంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, సంక్షేమ కార్యక్రమాలు చేసింది, సేవా కార్యక్రమాలు చేసింది, కరపత్రం రూపేణ ప్రజలకు ఇస్తా ఉన్నాం. సంవత్సర కాలంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏ విధంగా అభివృద్ధి సంక్షేమం చేసిందో ఒక కరపత్రం రూపంలో ఇవ్వగలుగుతా ఉన్నాం. అంటే ఒక ఆత్మవిశ్వాసంతో ప్రజల ముందుకు వెళ్తా ఉన్నాం, చేసిన పని చెప్పుకుంటా ఉన్నాం, బహిరంగంగా అనేక సవాలు చేస్తా ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాలపైన కానీ సంక్షేమ కార్యక్రమాలపైన చర్చకు రావడానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? మీ ఐదు సంవత్సరాలని కొలమానంగా తీసుకోండి, మా సంవత్సర కాలాన్ని కొలమానంగా ఇస్తాం. సంవత్సరంలో ఎంత అభివృద్ధి జరిగింది, మీ ఐదు సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరిగింది, మీ ఐదు సంవత్సరాల్లో ఎంత సంక్షేమం జరిగింది, ఈ సంవత్సరంలో ఎంత సంక్షేమం జరిగింది, చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నాం. తద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇవాళ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇవాళ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఉదాహరణకి పైన వారు ఎన్నో సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చారు, అన్నింటినీ వెంట వెంటనే రిజాల్వ్ చేశాం. ఇవాళ కూడా పాపం ఒకే ఒక్కడైనా సమావేశంలో ఆయన ఒక్కడే మాట్లాడుతూ ఉన్నారు అన్ని సమస్యలు. మరి ఆయన సమస్యలు మాట్లాడుతూ ఉంటే మనం సమాధానం చెప్తా ఉన్నాం. మిగిలిన వాళ్ళు కూడా పాపం ఆయన చేత మాట్లాడిస్తున్నారు తప్పించి వాళ్ళు మాట్లాడట్లా. ఇవాళ రాజకీయాలు పార్టీలు అనేవి ఎన్నికల వరకే పరిమితం. ఎన్నికలు అయిన తర్వాత నేను గతంలో కూడా చెప్పా, మీకు ఒక బాధ్యత ఇచ్చారు, నాకు ఒక బాధ్యత ఇచ్చారు. అందరం కలిసి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాల్సిన అవసరం ఉంది. మనందరం ప్రజలకు జవాబుదారీ కానీ పార్టీలకు జవాబుదారీ కాదు. ప్రజలకు జవాబుదారీగా ఉండడంలో మీ వంతు సహకారం మేము ఇస్తే మా వంతు సహకారం మేమిచ్చి ప్రజలకు సుపరిపాలన అందిద్దాం. అందరూ సహకరించమని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు. అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా పెదపూడి మండలం మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో అన్ని శాఖలకు సంబంధించి ఒక అద్భుతమైన సమీక్ష నిర్వహించుకోవడం, గౌరవ సభ్యుల యొక్క సందేహాలని అధికారులు నివృత్తి చేయడం, ఏదైతే అభివృద్ధి సంక్షేమం ఈ సంవత్సర కాలంగా సాగుతున్న విధానాన్ని సభ్యులందరికీ వివరించడం, అనేక అంశాలపైన ముఖ్యంగా సూర్య గారు కానీ ఇతర కార్యక్రమాల కింద కానీ గౌరవ సభ్యుల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించే దిశగా కార్యక్రమాలు చేపట్టాలన్న నిర్ణయం కూడా ఈ సమావేశంలో తీసుకోవడం జరిగింది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందించడం ద్వారా, ఒక సుపరిపాలన అందించడం ద్వారా సమూలంగా ప్రక్షాళన చేయాలన్న ఒక ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్న నేపథ్యంలో ఇవాళ గౌరవ సభ్యులందరూ కూడా ఆ కార్యక్రమానికి సహకరించాలి కాబట్టి వారందరూ సహృదయంతో దానికి అంగీకరించడం జరిగింది. ఇవాళ అభివృద్ధి సంక్షేమం ప్రధాన ధ్యేయంగా సమాంతరంగా తీసుకెళ్తూ ఇవాళ సుపరిపాలన అందించడంలో.